హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండారా? నేనైతే చాలా బాగుండా. ఈరోజు ఏసీ మెకానిక్లు వస్తూ ఉంటారు ఇంటికి. చూడండి, ఇవి మార్చాలంట కొత్తవి. కింద ఏసీలలో నీళ్లు కారుతా ఉండాయి, వర్షం పడతా ఉంటే అందుకోసము ఇవి కొత్త వేయించాలనేసి మనుషుల్ని పిలిపించినాడు మా కోయేటోడు. చూడండి, ఇలాగ చిరిగిపోయినాయి అన్నమాట. ఇలాగ చిరిగిపోయి ఉంటే చూడండి, దీంట్లో నుండి వర్షం పడితే చల్ల గాలి కూడా బయటకు వస్తుంది, వర్షం పడితే నీళ్లు కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాయి దాంట్లో నుండి. అందుకోసం చూడండి, ఇది ఒకటి. మొత్తం ఏడు మోటార్లు ఉన్నాయి, ఏడు మిషన్లు ఉన్నాయి ఏసీ. చూడండి ఎలాగైపోయినాయి ఇవి, అన్నీ బొక్కలు బొక్కలు పడిపోయినాయి, పాత పడిపోయి బొక్కలు బొక్కలు పడిపోయినాయి, మొత్తం పోయినాయి అన్నమాట. పైనింటి చూడండి బా ఎలాగుందో, ఇది సూపర్గా ఉంది కదా. ఇట్లా గుడ్డ ఎత్తుకొని వచ్చినారు. ఈ గుడ్డ దానికి సైజ్ ఎంత ఉంటుందో అంత చింపుకొని మొత్తం సెట్ చేసుకుంటున్నారు. పెయింట్లో అది చూడండి, పెయింట్లో ముంచి ఈ పెయింట్లో బకెట్లో ఏందో గమ్ము కూడా వేసినారు వీళ్ళు. ఈ గమ్ము ఈ గమ్ము ఈ గుడ్డ తర్వాత పెయింట్, ఈ మూడు కలిపి బాగా తడిపేసి తడుపుతూ ఉండారు అనమాట బకెట్లో వేసి. చూడండి ఎలాగ తడుపుతూ ఉండారో వీళ్ళు. ఇలాగ తడిపి తడిపి బాగా కరుసుకున్న తర్వాత ఇలాగ జాయింట్ వేస్తూ ఉండారు ఈ గోడకి ఆ మోటార్కి. ఇలాగ జాయింట్ వేసిన తర్వాత చూడండి ఎలాగుందో. చూడండి బాగా నీట్గా ఏం గ్యాప్ లేకుండా వర్షం పడితే నీళ్లు జారిపోయేటట్లు, చల్ల గాలి కూడా బయటికి రాకుండా నీట్గా సెట్ చేసినారు. ఈ పైపులకి కూడా వేయాలా, ఈ పైపులకి స్పాంజ్ ముందు చుట్టినారు. కొత్త మిషన్లు బిగించినప్పుడు మొత్తం పోయినాయి. పట్టుకుంటే పౌడర్ మాదిరిగా రాలిపోతాండాయి ఈ మొత్తం స్పాంజ్ అంతా. చూడండి మొత్తం ఎలా వేస్తూ ఉండారు ఇవి. ఇంత నీట్గా వేస్తారంటే పని మాత్రం బాగా నీట్గా చేసినారు బా. ఇది మాత్రము నీట్గా చేసినారు పని. ఏ ఒక్క చిక్క నీళ్లు కూడా మోటార్లోకి మిషన్లోకి దిగకుండా చూడండి ఎంత బాగా నీట్గా చేసేసినారు. చేసిన తర్వాత సూపర్గా నచ్చింది, బాగా చేసినారు పని. ఇంతకు డబ్బులు కూడా తొంభై దినార్లు దానికి తీసుకున్నారు కోయ డబ్బులు. చూడండి మొత్తం తగిలిచ్చిన తర్వాత దానిపైన ఇంకో కోటింగ్ కూడా వేస్తూ ఉండారు పెయింట్. ఇంకో కోటింగ్ కూడా పెయింట్ వేసేసిన తర్వాత మొత్తం పని అయిపోయింది బా. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేయండి.